పత్రిజీకి అలాగే స్వర్ణమాల అమ్మకు నమస్కరిస్తూ అందరం భగవద్గీత చదువుదాము అండ్ ధ్యానం చేసుకుందాము. భగవద్గీత చాలా ఈజీ అండి చదవడము, అర్థం కూడా చాలా ఈజీ. పత్రిజీ సార్ ఇచ్చిన భగవద్గీత చాలా బాగా అర్థమవుతుంది. ఎలా అంటే మనం ఎలా అయితే నార్మల్గా మాట్లాడుకుంటున్నామో, ఒక పర్సన్ టు పర్సన్ మనం ఎలా అయితే మాట్లాడుకుంటున్నామో అంతే ఈజీగా అర్థమవుతుందండి భగవద్గీత. స్పెషల్లీ నాకు తెలుగు అంత కష్టం చదవడం అనేది. సో అది ఓన్లీ మనం శ్లోకం మనకి చదవడం రాదు, ఓన్లీ తాత్పర్యం చదవండి. ఓన్లీ తాత్పర్యం చదివినా మనకి భగవద్గీత అనేది అర్థమైపోతుంది. సో ఖచ్చితంగా చదవండి భగవద్గీతను అండ్ ధ్యానం చేయండి. అలాగే ఎవ్రీడే నైట్ 8 o'clock నుంచి 9 o'clock వరకు జూమ్ సెషన్ ఎవ్రీడే ఉంటుంది, సండే కూడా. అండ్ సాటర్డే అండ్ సండే గీతా పారాయణం ఉంటుంది. Friday, Monday to Friday classes ఉంటాయి. భగవద్గీత ఎక్స్ప్లెయిన్ చేస్తారు, తాత్పర్యాలతో సహా ప్రతి పదార్థంతో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఎవరైతే జూమ్లో జాయిన్ కాలేని వాళ్ళైతే ఉంటారో మనకి యూట్యూబ్ ఛానల్ ఉందండి, Nandhas Wisdom అని వస్తుంది. నందాస్ విజ్డమ్లో ప్రతి ఒక్క శ్లోకం మనకి విడమర్చి మరీ చెప్పడం జరుగుతుంది సార్ ద్వారా. అవి మనకి ప్రతిదీ ఉన్నాయి. సో తర్వాత మీరు అవ్వండి, నేను చెప్తాను ఛానల్. అండ్ మా నెంబర్ కూడా తీసుకోండి, 9063818590.